ఈరోజు వీడియోలో కొత్త ఎస్హెచ్జిని అప్లోడ్ ఎలా చేయాలి నేర్చుకుందాం. కొత్త ఎస్హెచ్జిని అప్లోడ్ చేయాలంటే కనీసం ఐదు మంది యాక్టివ్ సభ్యులకి తక్కువ కాకుండా ఇరవై మంది యాక్టివ్ సభ్యులకి ఎక్కువ కాకుండా ఉండాలి. సంఘం యొక్క ముగ్గురు లీడర్లు ఉండాలి, ఇద్దరి సిగ్నేచర్ ఉండాలి, ఎస్హెచ్జి బ్యాంక్ డీటెయిల్స్ ఉండాలి. ఒకవేళ బ్యాంక్ డీటెయిల్స్ ఓపెన్ కాకపోయినా ఎస్హెచ్జి మెంబర్ డీటెయిల్స్ సేవ్ చేయవచ్చు. ఫస్ట్ టైం సభ్యులకి లాక్ అవుతుంది. ఎస్హెచ్జి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత బ్యాంక్ డీటెయిల్ ఎంటర్ చేసి ఎస్హెచ్జిని లాక్ చేయవచ్చు. ఇక్కడ ఐదు మంది యాక్టివ్ సభ్యులని నేను యాడ్ చేశాను. నేను ట్రైనింగ్ యాప్లో చేశాను. మీరు చూడవచ్చు, నేను ట్రైనింగ్ యాప్లో చేశాను, అందుకే మెంబర్స్ ఫోటో మీకు కనిపించటం లేదు. మీరు ఇక్కడ చూడవచ్చు. మీరు రియల్ ఫోటోని యాడ్ చేయాలి మెంబర్ది. ఇప్పుడు మనం ఎస్హెచ్జిని అప్లోడ్ చేద్దాం. దానికోసం త్రీ డాట్స్ని క్లిక్ చేద్దాం. Review and upload data click చేయగానే ఇక్కడ మీరు చూడవచ్చు ఎస్హెచ్జి డేటా కంప్లీట్ అయింది. యారో పైన క్లిక్ చేద్దాం. మన డీటెయిల్స్ కంప్లీట్ కనిపిస్తున్నాయి, కానీ ఒక మెంబర్ కనిపిస్తున్నారు, అందుకే అప్లోడ్ బటన్ విజిబుల్ కనిపించటం లేదు. యారో పైన మనము క్లిక్ చేద్దాం. క్లిక్ చేసి మెంబర్ యొక్క ఏ డీటెయిల్ కంప్లీట్ అవ్వలేదు చూద్దాం. ఇక్కడ మెంబర్ డీటెయిల్స్లో అడ్రస్ కంప్లీట్ అవ్వలేదు. సీమాదేవి యొక్క అడ్రస్ యాడ్ చేద్దాం. సీమాదేవి అడ్రస్ ట్యాబ్కి వెళ్దాం. ఇక్కడ చూడవచ్చు, ప్రైమరీ సెలెక్ట్ చేద్దాం, అడ్రస్ లైన్ ఎంటర్ చేద్దాం, పిన్ కోడ్ ఎంటర్ చేద్దాం, సేవ్ చేద్దాం. మన అడ్రస్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అప్లోడ్ చేయడానికి వెళ్దాం. Review and upload. ఇప్పుడు కూడా మనకి అప్లోడ్ బటన్ ఇప్పుడు కూడా మనకు అప్లోడ్ బటన్ కనిపించటం లేదు. ఇప్పుడు మనం రెజల్యూషన్ కాపీ మళ్ళీ యాడ్ చేద్దాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మెంబర్స్ని యాడ్ చేస్తున్నప్పుడు రెజల్యూషన్ కాపీ అడుగుతుంది, మనం యాడ్ చేయలేదు. మనం బుక్ కీపర్ డీటెయిల్స్ని కూడా యాడ్ చేయలేదు. మోర్ డీటెయిల్స్కి వెళ్దాం. ఇక్కడ బుక్ కీపర్ని చేద్దాం. అనిత ప్రెసిడెంట్ ఎస్హెచ్జి యొక్క బుక్ కీపింగ్ చేస్తుంది. Identification of book keeper yes internal పైన క్లిక్ చేసి బుక్ కీపర్ని సెలెక్ట్ చేద్దాం. బుక్ కీపర్ ఫోన్ నెంబర్ దానంతట అదే వస్తుంది. నో ప్రైమరీ లైవ్లీహుడ్, కొత్త ఎస్హెచ్జి అందుకే ప్రైమరీ లైవ్లీహుడ్ యాక్టివిటీ లేదు. Tenure of elected office bearer, లీడర్ల కాల పరిమితి ముప్పై ఆరు నెలలు, తర్వాత లీడర్ల మార్పిడి జరుగుతుంది.
రెజల్యూషన్ కాపీ ఫోటో ఇక్కడ వెయ్యాలి, సేవ్ చేయాలి. కెమెరా పైన క్లిక్ చేసి ఫోటో యాడ్ చేయవచ్చు. క్రాప్ చేస్తూ ఫోటో మనం యాడ్ చేయాలి. ఇక్కడ చూడవచ్చు, ఎస్హెచ్జి యొక్క బార్ ఎల్లో కలర్ అయ్యింది. ఇప్పుడు అప్లోడ్ చేయవచ్చు. రివ్యూ అండ్ అప్లోడ్ డేటా మీద మళ్ళీ క్లిక్ చేసి ఎస్హెచ్జిని అప్లోడ్ చేయవచ్చు. మన ఎస్హెచ్జి అప్లోడ్ అవుతుంది, అయ్యింది సక్సెస్ఫుల్లీ మనకి. ఓకే చేద్దాం.